నాయక్ నైన్ కి స్వాగతం నా పేరు దివ్య నంద్యాల నంది బాలోత్సవాలను విజయవంతం చేయాలని నంది విజ్ఞాన కేంద్ర కన్వీనర్ బి రామరాజు నంది బాలోత్సవాల ఆహ్వాన సంఘం ఆర్గనైజర్ కార్యదర్శి డి మౌలాలి ఉపాధ్యక్షుడు ఎంఆర్ నాయక్ తెలిపారు సోమవారం మండల పట్టణంలోని ఎన్జిఓ హోమ్ లో నంది బాల ఉత్సవ విజయవంతం చేయాలని పాత్రికేల సమావేశంలో వారు మాట్లాడుతూ పిల్లల నైపుణ్యాన్ని వెలికి తీయడం కోసమే సమాజం పట్ల పిల్లలతో అవగాహన పెంచుకోవడం కోసం ప్రతి ఏటా భారోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని పిల్లల జీవితానికి చదువు చాలా ముఖ్యమే కానీ పిల్లల ఒత్తిడితో కాకుండా ఇష్టపడి చదివే వాతావరణం కావాలన్నారు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాల విద్యార్థులు పాల్గొంటున్నారని ఇంకా ఎవరైనా పాల్గొనదలిచిన వారు తక్షణమే తమ పిల్లల పేర్లు విద్యార్థి పేర్లు రిజిస్టర్ చేసుకోవాలని వారు అన్నారు ఈ సమావేశానికి రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ ఎమ్మెల్సీ ఇషాక్ బాషా నంద్యాల జిల్లా కలెక్టర్ రాజ్ కుమారి జాయింట్ కలెక్టర్లు నంద్యాల మున్సిపల్ వైస్ చైర్మన్ విద్యాశాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు ఈ బాలంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ప్రైవేటు కార్పొరేట్ ఎయిడెడ్ విద్యా సంస్థలు ఉన్న విద్యార్థులు జూనియర్ సీనియర్ విభాగంలో ఆట పాట అనే వ్యాసరచన దీంట్లో భాగంగానే విద్యార్థుల మానసిక ఉల్లాసాన్ని అదేవిధంగా విద్యార్థుల మనోవిధ మనో మనో వికాసాన్ని పెంచడానికి మేము అంతా కృషి చేస్తున్నాం దీనిలో ఇది ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు సద్వినం చేసుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలుస్తుంది ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులలో నంది విజ్ఞాన కేంద్రం పేరు మీద నంది బాలోత్సవాలు రెండవ బాలోత్సవాలు జరుగుతున్నాయి ఈ బాలోత్సవాలు ముఖ్య ఉద్దేశం పిల్లలు ఈ మధ్యకాలంలో ఈ టెక్నాలజీ సెల్లులు ఇవన్నీ వచ్చిన తర్వాత టెక్నాలజీ పెరిగి ఆ టెక్నాలజీ మంచిగా కాకుండా చెడు వైపు పోతుంది అటువైపు పోకుండా పిల్లల్ని ఒక మంచి సమాజం వైపు మరలించడం కోసం సమాజం గురించి ఆలోచించడం కోసం సమాజం పట్ల ఒక అవగాహన ఉండడం కోసం పిల్లలలో ఈ నంది బాలోత్సవం పేరు మీద కార్యక్రమం నిర్వహిస్తున్నాం మన పోయినసారి నిర్వహించడం చాలామంది పిల్లలు మంచి స్పందన వచ్చింది అలాగే ఈసారి కూడా అంతకంటే ఎక్కువగా స్పందన వస్తుందని ఆశిస్తున్నాం అట్లాగే ఈ నంది బాలోత్సవాలు టౌన్ హాల్లో జరుగుతున్నాయి ఈ టౌన్ హాల్కు సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లు కూడా అన్నీ జరుగుతున్నాయి ఈ కార్యక్రమాలను కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర మైనార్టీ న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫర్క్ గారు అట్లాగే జిల్లా కలెక్టర్ గారు జేసీ గారు తర్వాత ఎమ్మెల్సీ షాక్ బాసియా మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా తదితర ప్రముఖులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయడం కోసం ఉన్నారు కాబట్టి అలాగే ఇప్పుడు వివిధ వైద్య రంగంలో పనిచేస్తున్న హాస్పిటల్లో పనిచేస్తున్న ప్రముఖులు కూడా ఈ కార్యక్రమాలకు హాజరవుతున్నారు కాబట్టి విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు స్కూళ్ళలో ఉన్న వాళ్ళు ఇంకా ఎవరైనా రిజిస్టర్ చేసుకునే వాళ్ళు ఉంటే ఈ రెండు రోజుల్లో చేసుకోవాలని వాళ్ళకు అప్పీల్ చేస్తున్నాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని ఉపయోగించుకోవాలని మేము నంది విజ్ఞాన కేంద్రం తరఫున కోరుతున్నాం నా పేరు మూలాలి ఈ ఆహ్వాన సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ వాళ్ళు ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులలో నంద్యాల ఎస్విరెడ్డి విభానిగిరి టౌన్ హాల్లో జరగబోతున్నాయి దీనికి సంబంధించి జిల్లాలోని పబ్లిక్ అట్లాగే ప్రైవేటు స్కూల్ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఒకరికి రెండు సార్లు అందించినాం ఇన్విటేషన్స్ కూడా ఇవ్వడం అనేది జరిగింది ఈ నంది బాలోత్సవాల్లో దాదాపు యాభై రకాలైనటువంటి అకాడమిక్ మరియు కల్చరల్ ప్రోగ్రామ్ ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నాం దీనికి పోయిన సంవత్సరం దాదాపు మూడు వేల మంది విద్యార్థులు విద్యార్థులతో పాటు కొంతమంది ఉపాధ్యాయులు అట్లాగే కొంతమంది తల్లిదండ్రులు కూడా పాల్గొనడం జరిగింది వచ్చిన ప్రతి విద్యార్థులకి పార్టిసిపేషన్ సర్టిఫికెట్ ఇచ్చాము అట్లాగే రకరకాల ప్రోగ్రామ్స్లో వినేటువంటి వాళ్ళకు మివంధులు కూడా ఇవ్వడం అనేది జరిగింది వచ్చినటువంటి విద్యార్థులకు అందరికీ కూడా రెండు పూటల మధ్యాహ్నం కూడా భోజనాలు కూడా అరేంజ్ చేయడం అనేది జరిగింది ఈ సంవత్సరం కూడా రెండు రోజులు భోజనాలు అరేంజ్ చేస్తున్నాము అట్లాగే వచ్చినటువంటి విద్యార్థులకు అందరికీ కూడా పార్టిసిపేషన్ సర్టిఫికెట్ అట్లాగే మిమ్మడు కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది అట్లాగే విద్యార్థులకు అందరికీ కూడా స్నాక్స్ కూడా ఈ సంవత్సరం ఇస్తున్నాము మరొకసారి మేము విజ్ఞప్తి చేసేదేమంటే నంద్యాల జిల్లాలోని మొత్తం విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళలో ఉన్నటువంటి జిజ్ఞాసను అట్లాగే క్రియేటివిటీని బయట తీసి మరింత పెంచుకునే విధంగా అది వాళ్లకు వాళ్ళ కుటుంబాలకే కాకుండా మొత్తం సమాజానికి ఉపయోగపడే పద్ధతిలో వాళ్ళు వాళ్ళుగా కావాలని చెప్పి కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్స్ నంజాలో రెండోసారి కండక్ట్ చేస్తున్నాం కాబట్టి విద్యార్థులకు అందరికీ అట్లాగే ఆ విద్యార్థులు తీసుకొచ్చేటువంటి ఉపాధ్యాయు సోదరి సోదరులందరికి అట్లాగే ఎంకరేజ్ చేసేటువంటి తల్లిదండ్రులు కూడా మరొకసారి విజ్ఞప్తి చేసేలా ఇది చాలా వ్యాలీపుడి ప్రోగ్రామ్ డైరెక్ట్గా విద్యార్థులకు ఉపయోగపడుతుంది మొత్తం సమాజానికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేయ చేసుకోవాల్సిందిగా నంద్య నందీప్ విజ్ఞానం కేంద్రం తరఫున నంద్యో నందీప్ బాలోత్సవాల తరఫున నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నాయక్ నైన్ న్యూస్ ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్